నమస్తే, STUDIO4NEWS కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట డిగ్రీ కాలేజీలో వినియోగదారుల సూచనలు సలహాలు అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. Degree college principal Patanjali sir, Padma madam, ముఖ్య అతిథులు కూన వేణుగోపాలకృష్ణ మరియు ధర్మేందర్ సార్, కాలేజీ విద్యార్థిని విద్యార్థులు మరియు అధ్యాపక బృందం పాల్గొన్నారు.
మీకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. నేను వచ్చినప్పుడు చూసిన, కాలేజ్ చూసినప్పుడు ఆడ రోడ్డు స్టార్ట్ అయింది ఇక్కడ దాకా ఎట్లుందంటే ఎంత నీట్గా ఉన్నదో, మీ హృదయాలు కూడా ఎంత పవిత్రంగా ఉన్నటువంటి మీకు, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఇలా సదాశివపేట డిగ్రీ కళాశాలకు వచ్చిన, అరే పూల తోటలు లేవేందబ్బా అని ఆలోచన చేసిన, ఉన్న లేని పూలన్నీ కూడా ఇక్కడనే ఉన్నాయి, అంత ఆనందంగా ఉందనే విషయాన్ని కూడా మీ అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేసుకుంటారు. ఈరోజు మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు జరగబోతుంది. ఏంటంటే దయచేసి చెప్తున్నా కదా, ఈ కార్యక్రమం అనేటువంటిది ఏదైతే ఉన్నదో మీ జీవితంలో అసలు మీరు కూడా ఊహించరు, ఇంత అద్భుతమైనటువంటి మీ లోపల ఒక శక్తిని వచ్చేటువంటి అద్భుతమైన కార్యక్రమం. ఏదో మనం చాలా మన మీటింగ్లు వస్తుంటారు, చాలా మంది వస్తుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు అంటే అరే సార్ సపోర్ట్ కొట్టడానికి ఖుషి అయిపోతారంటే, దయచేసి సపోర్ట్లకు ఇప్పట్లకు ఖుషి అయ్యేటువంటి వ్యక్తి నేను కాదు. మీ లోపల ఏదైతే నిగూఢంగా ఉన్నటువంటి శక్తి ఏదైందో దాన్ని వెలికి తీయాలనేటువంటి కార్యక్రమానికి నాంది పలికినటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాను. అయితే ఈ కార్యక్రమానికి మన సదాశివపేట డిగ్రీ కళాశాలకు సంబంధించినటువంటి ప్రిన్సిపల్ గారు పతంజలి సార్ గారికి నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు. మొన్న ఫోన్ చేయగానే మా విద్యార్థులకు కూడా వినియోగదారుల అవగాహన కావాలనేటువంటి దాని మీద చెప్తా అంటే ఎంతమంది స్టూడెంట్స్ వస్తారు సార్ అంటే మా దగ్గర 290 మంది ఉన్నారు సార్, ఎంతమంది వస్తారో చెప్పలేము సార్ అంటే నేనన్నా ఒక్కరు వచ్చినా నేను చెప్తా సార్ అనేటువంటి ముచ్చట చెప్పిన సార్. నిజంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి పతంజలి సార్ గారికి నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఫుడ్ ఇన్స్పెక్టర్ పాపం సార్కి ఎన్ని ఎన్ని రకాల బాధ్యతలు ఉంటాయంటే నాకు తెలిసిన మటుకు 2-3 జిల్లాలకు సంబంధించినటువంటి బాధ్యతలు. అక్కడ హోటళ్ళలో కల్తీ జరిగిన, అక్కడ కల్తీ జరిగిన, ఇక్కడ కల్తీ జరిగిన, ఎవరైనా జాతీయ అంతర్జాతీయ స్థాయికి సంబంధించినటువంటి గొప్ప గొప్ప వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా వాళ్ళు ఎంబడి ఉండాలని ఉండేటువంటి వ్యక్తి. అదేవిధంగా సదాశివపేట సంబంధించినటువంటి విద్యార్థులు అనగానే మళ్ళీ ఏందో కానీ ఇంకా 2-3 ప్రోగ్రాంలు అంటే కూడా సార్ కొన్ని కొన్ని సందర్భాల్లో బిజీ ఉండి రాలేకపోయారు. కానీ సదాశివపేట అటువంటి మన మట్టి లోపల మన మాణిక్యాలయ మళ్ళీ ఏమున్నా నాకే తెలియదు, కానీ సదాశివపేట అనగానే సార్ రావడం అనేటువంటి మన ధర్మేందర్ సార్ గారికి నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా పద్మజ మేడం గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మేడం కూడా కామర్స్ సంబంధించినటువంటి వారికి కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అయితే ఈ కార్యక్రమానికి ఇంత ఓపికతో వింటున్నటువంటి మీ అందరూ కూడా అద్భుతమైనటువంటి మీ జీవితంలో ఒక మార్పు జరిగేటువంటి ఒక గొప్ప అవకాశం ఉందన్న విషయాన్ని కూడా మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటాను. వినియోగదారులు అంటే ఎవరు? అమ్మాయిలు మీరు చెప్తారమ్మా?
చెప్పండి. వినియోగదారులు అంటే ఎవరు? ఆకాశం మీద ఉంటాడా, భూమి కింద ఉంటాడా, పక్కకు ఉంటాడా, గాలా, ఏంది వినియోగదారులు అంటే ఎవరు? ఎవరు ఎవరు లేదు, నేను చెప్పాలి కదా, మీరు చెప్పండి బేట ఎవరన్నా.
మనమే సార్,
అరే ఎవరన్నా మనమంటే నువ్వు లేవు లాస్ట్, నువ్వు లేవన్నా.
మనమే సార్.
ఏం పేరు నీ పేరు? ఒక నిమిషం, ఏం పేరు నీ పేరు?
హరివర్ధన్ రెడ్డి, హరివర్ధన్ రెడ్డి.
హరివర్ధన్ రెడ్డి. చెప్పాడు.
మనమే సార్ వినియోగదారులు అంటే యూసేజ్ సార్, యూజర్స్,
మనమంటే ఎవరు? మనమంటే
కస్టమర్స్, వినియోగదారులు అంటే
నువ్వు రెడ్డి గారు, నువ్వేం టెన్షన్ పడకు, కూల్గుండు. అసలు వినియోగదారులు అంటే ఎవరు?
అంటే ఒక వస్తువుని కొని వాడతాం కదా సార్, పెట్రోల్
ఎస్ ఎస్, ఇక్కడ అమ్మాయిలు మీరు సపోర్ట్ కొట్టండి మేడం, అమ్మాయిలు కొట్టండి, అమ్మాయిలు. మీరు చెప్పండి మేడం, ఎవరన్నా ఒకరు.
సార్, గూడ్స్ని ఎవరైతే ఫైనల్ స్టేజ్లో ఉపయోగించుకుంటారో వాళ్ళే కన్స్యూమర్, వినియోగదారులు.
ఆహా, అంటే వినియోగదారులు అంటే ఎవరు?
Human beings.
మనము హ్యూమన్ బీయింగ్స్ కాదు బేట, డబ్బులు వెచ్చించి ఏదైతే సేవలు పొందుతామో వారు వినియోగం. మీరు సపోర్ట్ కొట్టండి మేడం, మీరు అందరూ కూడా. మీరు వినియోగదారులు అంటే ఇంతకుముందు చెప్పినట్టు మనం డబ్బులు వెచ్చించి ఏవైతే సేవలు తీసుకుంటామో ఎవరైనా సరే, పురుషుడైనా స్త్రీ అయినా మహిళ అయినా, ఇంట్లో చిన్నపిల్లలైనా, చదువుకున్న వ్యక్తి అయినా, నిరుద్యోగి అయినా, చిరుద్యోగి అయినా, ధనవంతుడైనా, పేదవాడైనా, వాళ్ళందరూ కూడా వినియోగదారులే. ఈ వినియోగదారులకు సంబంధించినటువంటి ఉద్యమం ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 19వ శతాబ్దంలో ఒక ఇంగ్లాండ్లో ఒక వస్త్ర వ్యాపారంలో శ్రమ దోపిడీ నుంచి ఈ ఉద్యమం అనేటువంటి ప్రారంభం జరిగింది. ఈ శ్రమ దోపిడీ చేస్తున్నటువంటి దాని మీద, ఆ కంపెనీకి సంబంధించిన దాని మీద పెద్ద ఎత్తున ఉద్యమాలు ప్రారంభించడం జరిగింది. దాని తర్వాత దానికంటే ముందు భారతదేశంలో క్రీస్తుకు పూర్వం 200 సంవత్సరాల పూర్వం ఎవరు అర్థశాస్త్ర పితామహుడు భారతదేశంలో? ఎవరు భారతదేశంలో?
స్వామినాథన్ ఎవరు? వ్యవసాయ కానీ స్వామినాథన్ చాణక్య.
చాణక్యుడు తెలుసు కదా. చాణక్యుడు మనుధర్మ శాస్త్రంలో చాలా స్పష్టంగా రాసిన, ఏం రాసిందంటే ఎవరైతే కల్తీ చేస్తారో వాళ్ళని కూడా శిక్షించాలనేటువంటి దాని మీద ఏం చేసిండు, ఆనాడే శిక్షలు అమలు చేసినటువంటి దేశం మన భారతదేశం. అయితే దీని మీద ఏమైంది, ఇంకా మన అమెరికాలో కొన్ని సంఘటనలు జరిగినాయి. అమెరికాలో జరిగిన తర్వాత 1986 డిసెంబర్ 24 తారీఖు రోజు ఏంది, మన భారతదేశంలో వినియోగదారులకు సంబంధించినటువంటి చట్టం అనేది అమలు స్టార్ట్ అయింది. అమలు స్టార్ట్ అయిన తర్వాత ఏమైంది, ఆ చట్టం అనేటువంటిది ఏమైపోయిందంటే చాలా మందికి ఒక చుట్టం లెక్క అయిపోయింది. దాని మీద పూర్తి ప్రభావం జరగకుండా ఏమాత్రం కూడా దాని మీద ఉపయోగం జరగలేనటువంటి పరిస్థితి రావడం వల్ల ఏం చేసారు, ఆగస్టు 9, 2019లో ఒక కొత్త చట్టం అనేటువంటిది ఆవిర్భవించింది. అది ఎప్పుడు, జూలై 20, 20, 20, 20లో ఆ యొక్క చట్టం అనేటువంటిది అమలు చేయడం జరిగింది. దాంట్లో ఏమున్నదంటే సుమారు మనకు 8 రకాలైనటువంటి హక్కులు మనకు వచ్చినాయి. మనకు ఈ 8 రకాల హక్కులకు సంబంధించినటువంటి దాని మీద ఏంటంటే, ఒక వస్తువు తీసుకున్నప్పుడు భద్రత అనేటువంటిది మనం చూసుకోలేదు. అది ఆరోగ్యానికి హాని చేస్తుందా, మన సమాజానికి ఏమైనా నష్టం చేస్తుందా అనేటువంటి దాని మీద భద్రతకు సంబంధించినటువంటి హక్కు, ఎంపిక చేసుకునే హక్కు, ఇంకోటి వినియోగదారుల విద్య తెలుసుకునేటువంటి హక్కు, నష్టపోతే నష్టపరిహారం తెలుసుకునేటువంటి హక్కు, పరిసరాలు కూడా మంచిగుంచుకునేటువంటి హక్కు, ఆరోగ్య పరిసరాలు పెంచుకునేటువంటి హక్కు, ఇట్లా చెప్పుకుంటూ పోతే 8 రకాల హక్కులు అనేటువంటిది వచ్చింది. 8 రకాల హక్కులు వచ్చిన తర్వాత ఇక మనం చూస్తుంటాం చాలా సందర్భాలు ఏంటంటే CCPA. CCP అంటే సెంట్రల్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ. ఈ సెంట్రల్ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ ఏం తీసుకొచ్చిందంటే, దీంట్లో ప్రత్యేకత ఏముందంటే, చాలా ప్రత్యేకత, చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, గతంలో మనం చూస్తుంటాం, మనం యాడ్స్ వస్తుంటాయి, మనకు యాడ్స్ వస్తుంటాయి కదా. ఒక హీరో వస్తున్నాడు, ఒక సినిమా హీరో బాగా టాప్ పొజిషన్ అనుకో, వాడు ఏం చేస్తాడు? హెలికాప్టర్లో ఉంటాడు.